హాయ్ ఫ్రెండ్స్, వర్షాలు పడుతూ బయటకు వెళ్ళడానికి లేకుండా పిల్లలు కూడా స్కూల్ లేక ఇంట్లోనే ఉంటున్నారు కదా, ఏదొక్కటి చేసేవమని పదే పదే అడుగుతూ ఉంటారు. మరి ఈ పావు బాజీని అప్పటికప్పుడు ఈజీగా చేసుకోవచ్చు, తప్పక ట్రై చేయండి. నేనైతే ఇన్స్టామార్ట్లో అప్పటికప్పుడు పావు బ్రెడ్ ఆర్డర్ చేసి మరీ చేశానండి, సూపర్ కుదిరింది. ముందుగా 2 టమాటాలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. తర్వాత పాన్ పెట్టుకొని కొద్దిగా బటర్ వేసి ముందుగా టమాటాలను అయితే మగ్గించుకోండి. మంటని లో ఫ్లేమ్ లో పెట్టుకొని టమాటాలు బటర్లో వేగేలోపు క్యాప్సికమ్ ను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. నేనైతే ఇక్కడ క్యాప్సికమ్, టమాటా, బంగాళదుంపతో మాత్రమే కర్రీ చేశాను. దీనిలో మీరు కాలీఫ్లవర్, క్యారెట్, బీట్రూట్ కూడా వేసుకోవచ్చు. బీట్రూట్ వేసుకుంటే కర్రీ అనేది ఫుడ్ కలర్ వేసుకున్నట్టుగా బయటకున్నంత మంచి కలర్ఫుల్ గా వస్తుంది. అసలు ఫుడ్ కలర్ వాడకుండానే మంచి కలర్ అనేది వస్తుంది. లేదు అనుకుంటే ఈ మూడింటితో కూడా చేసుకోవచ్చు కర్రీ ఈజీగా. అవి మగ్గేలోపు ఉడికించుకున్న బంగాళదుంపలు అయితే ఇలా పీల్ చేసేసుకొని కొద్దిగా స్మాష్ చేసుకోండి. స్మాష్ చేసుకొని ఇవి సాఫ్ట్గా అయిపోయిన తర్వాత దానిలోకి ఉడికించుకున్న బంగాళదుంపలు, పావ్ భాజీ మసాలా, తగినంత కారం, ఉప్పు, పసుపు, అలానే కొద్దిగా కసూరి మేతి వేసి ఒక్కసారి బాగా కలిపేసుకొని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో మగ్గించుకొని ఇవంతా సాఫ్ట్ కన్సిస్టెన్సీలో ఉడికేంత వరకు తగినంత వాటర్ వేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సాఫ్ట్గా అయినంత వరకు కుక్ చేసేసుకోండి. ఇలా సింపుల్గా పావ్ భాజీని అయితే ఇంట్లో అప్పటికప్పుడు సూపర్ టేస్టీగా చేయొచ్చండి. చాలా సింపుల్గా అయిపోతుంది. ఇలా మొత్తం అన్ని మెత్తగా ఉడికిపోయిన తర్వాత పప్పు గుత్తితో కానీ ఇలా స్మాష్ చేసుకునేది ఉంటుంది కదా, దాంతో కానీ మొత్తం అంతా బాగా మెత్తగా మెదిపేసుకోండి. మెదిపేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద సైజు మీడియం ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. బాగా సన్నగా చాప్ చేసుకుంటే పావు బాజీలోకి చాలా బాగుంటుంది. మరొక పాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ బటర్ వేసి సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని మెత్తబడి లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని దానిలోకి కసూరి మేతి, తగినంత ఉప్పు, సన్నగా చాప్ చేసిన కొత్తిమీర, కారం, పావ్ భాజీ మసాలా, కొద్దిగా పసుపు వేసి మసాలాలన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత తగినంత వాటర్ వేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు మసాలాలను కుక్ చేసుకోండి. ఇలా చేసుకుంటే పచ్చివాసన లేకుండా టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత దానిలోకి తయారు చేసుకున్న కర్రీని వేసేసుకొని కన్సిస్టెన్సీకి తగినంతగా వాటర్ వేసుకొని తగినంత ఉప్పు, కొద్దిగా నిమ్మరసం పిండేసుకొని కొద్దిగా బటర్ కూడా వేసుకొని మిక్స్ చేసేసుకున్న తర్వాత మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అడుగు మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుతూ బటర్ అనేది పైకి తేలేంత వరకు కుక్ చేసుకొని సన్నగా చాప్ చేసిన కొత్తిమీర వేసేసుకొని దించేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పావ్ భాజీ కర్రీ రెడీ అయిపోతుంది. పావు బ్రెడ్ ని కాల్చడం కోసం పాన్ పెట్టుకొని కొద్దిగా బటర్, ఉప్పు, కారం, పావ్ భాజీ మసాలా కర్రీ వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకుని పావు బ్రెడ్ ని హాఫ్ కి కట్ చేసి రెండు వైపులా చక్కగా మసాలా స్ప్రెడ్ చేసుకొని బాగా కాల్చుకున్న తర్వాత కర్రీతో పాటు సర్వ్ చేసుకుంటే టేస్టీగా ఉండే పావ్ భాజీ మసాలా ఇంట్లోనే రెడీ అయిపోతుంది. బయట బండి మీద కొన్నంత టేస్టీగా ఉంటుంది. ఈ చల్లటి వాతావరణంలో మీ ఇంట్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి.